అంటే సెవెన్ ఈస్ ఉన్నాయన్నారు. సెవెన్ ఈస్ అదేంటంటే ఫస్ట్ ఈ ఏంటంటే ఎక్స్పెరిమెంటేషన్, ఏది కూడా గుడ్డిగా నమ్మకూడదు అని అన్నారు. అంటే ప్రతిదీ మనము స్పిరిచువల్ సైంటిస్ట్గా ఒక శాస్త్రవేత్తగా ఉండాలి అని చెప్పేసి అంటూ ఉన్నారనమాట. ఎక్స్పెరిమెంట్ చేసిన తర్వాత ఏమొస్తుంది? అనుభూతి వస్తుంది. అంటే ఎక్స్పీరియన్సు. ఎక్స్పీరియన్స్ అంటే అనుభవం. ఇప్పుడు ఈ ఫిజికల్ బాడీ, ఈ జన్మ తీసుకున్నది ఒక ఎక్స్పెరిమెంటు. ఈ ఎక్స్పెరిమెంట్ వచ్చినాక ఈ జన్మ తీసుకుంటే దాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం మనం. ఫస్ట్ ఏంటి? ఎక్స్పెరిమెంట్. ఈ ఏడు ఈలు అని చెప్పారు. సో ఫస్ట్ ఇది ఎక్స్పెరిమెంట్ అంటే ప్రయోగము. ఆ ప్రయోగము దిశగా మనం వెళ్తుండాలి. ప్రతిది కూడా ప్రయోగం చేసి నమ్మండి, ప్రయోగం చేసి తెలుసుకోండి, సొంత అనుభవాన్ని తెచ్చుకోండి. సో ఎక్స్పెరిమెంట్ వల్ల వచ్చేది ఎక్స్పీరియన్స్ అంటే అనుభవము. మూడోది ఏంటంటే మనం అనుభవించాము, ధ్యానము, అనుభవాలు వచ్చాయి. నెక్స్ట్ ఏం చేయాలి మనము? దాన్ని వ్యక్తపరచాలి, పుస్తకాలు రాయాలి, అందరితో పంచుకోవాలి మనం. అది ఎక్స్ప్రెషన్. ఏదైనా కానీ ఎక్స్పెరిమెంట్ చేశాక, ఎక్స్పీరియన్స్ చేశాక దాన్ని వ్యక్తపరచాలి. అదే సజ్జన సాంగత్యం అని చెప్పారు.